ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. సో ఇది వనపర్తి డిస్టిక్కి సంబంధించిన వారి అప్పుడు సకల జనుల సర్వే లాంటిది ఒక సర్వే చేసినారు కదా, ఆ సర్వేకి సంబంధించిన అమౌంట్ క్రెడిట్ చేయడం జరిగింది. ఇంకొకటి వచ్చేసి సరెండర్ బిల్స్, జీపీఎఫ్, అలాగే ఉద్యోగులకు సంబంధించిన మెడికల్ బిల్స్, వీటన్నిటికి సంబంధించిన చిన్న చిన్న బిల్స్ వేస్తా అంటున్నారు. ఈ స్క్రీన్ షాట్లో మీకు కనిపిస్తున్న ఇరవై ఎనిమిది వేలకు సంబంధించింది సరెండర్ బిల్కి సంబంధించినటువంటి అమౌంట్. ఇది హైదరాబాద్ డిస్టిక్లోని పే అండ్ అకౌంట్స్ ద్వారా నుంచి వచ్చినటువంటి సరెండర్ బిల్ అకౌంట్. కొద్ది మంది ఉద్యోగులకు మాత్రమే వచ్చింది, మొత్తం ఉద్యోగులకు మాత్రం రాలేదు. సో అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేస్తామని చెప్తున్నారు. పర్టికులర్గా ఏ డేట్ వరకు వస్తాయనేది ఎవరికి తెలియదు. సో ఫిబ్రవరి మా ఫిబ్రవరి నుంచి ఈ పెండింగ్ బిల్స్ అనేది వేయడం కొన్నిట్లో స్టార్ట్ చేస్తామంటున్నారు. అలాగే ఇయర్ ఎండింగ్ వస్తుంది కాబట్టి ఐఎఫ్ఎంఎస్ నుంచి బిల్స్ అన్ని మ్యాక్సిమం రిజెక్ట్ చేస్తున్నారు. రీసబ్మిషన్ చేసుకోండి అని చెప్పి అయితే అన్ని డిస్టిక్ల వారికి అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్ ఇదే. Thank you.